No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో భీమవరం జాతికి చెందిన మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పెట్టను మీ ముందు తీసుకొచ్చానండి. ఇది టాప్ క్వాలిటీ, టాప్ లైన్ కలిగిందండి. ఇది భీమవరం జాతికి చెందిన కాకి పెట్టండి. ఇది ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్టగా చెప్తున్నాను బ్రదర్. దీని వయసు 9 నెలల వయసు కలిగిందండి. వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందటండి. ఇది ఎగ్స్ పెట్టడానికి రెడీ అవుతుందని చెప్పారండి బ్రదర్. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. భీమవరం జాతి చెందిన రిచ్ వాటం కలిగిన కాకి పెట్టండి. దీని వయసు 9 నెలలు, వెయిట్ వచ్చేసి 3 నుంచి 3.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నాను బ్రదర్. దీని కాస్ట్ బ్రదర్ మనకు 4000, 4000గా చెప్పారండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు 4000గా చెప్పారండి. దీని అడ్రస్ వచ్చేసి తుని, తూర్పుగోదావరి జిల్లా. ఆయన పేరు తాతారావు గారండి. ఆయన వీడియోలు మనం రెగ్యులర్గా మన ఛానల్ కంటిన్యూస్గా పెడుతున్నామండి. అయితే ఈ పెట్టకు ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమంటున్నారండి. దీని యొక్క ధరను బ్రదర్ 4000గా చెప్పారండి. ఫైనల్ కాస్ట్, ఫిక్స్డ్ ధరగా చెప్పారండి 4000. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ పెట్టకు అట్లాగే ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఈ పెట్ట నచ్చి కావాలి తీసుకుందాం అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క చెప్పాను కదా, దీని యొక్క ధర 4000గా చెప్తున్నారు. దీని యొక్క వెయిట్ వచ్చేసి 3 నుంచి 3.5 కేజీలు. ఇది ప్రజెంట్ ఎగ్స్ పెడతాకి రెడీగా ఉందని చెప్పారండి. ఓకే, బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. Okay friends.